అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గ్రేట్ ఐడియా, రచన MVSS Prasad గారు. మరి కథలోకి వెళ్దామా? రాత్రి 9 గంటలైంది. ఆ గదిలో వాతావరణం మనోహరంగా ఉంది. అందంగా వేసిన వాల్ పెయింట్స్, వాటికి పోటీగా అన్నట్టు అంతకంటే అందమైన కన్నులు చెదరగొట్టే డోర్ విండో కర్టెన్లు, గది నిండా వేసిన శృంగార బొమ్మలు, అక్కడక్కడా పెట్టిన అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. గది మధ్యగా ఖరీదైన సింగిల్ కాట్లు, వాటిపై 3 అడుగుల ఎత్తున బూరుగుదూది పరుపులు, వాటిపై రెచ్చగొట్టే బొమ్మలతో ఉన్న దుప్పట్లు పరచబడ్డాయి. ఆ గదిలో మత్తెక్కించే మధురమైన రూమ్ ఫ్రెషనర్ సువాసన విస్తరించి ఆహ్లాదపరుస్తోంది. మంచం పక్కనే బోల్డ్ స్వీట్లు, పళ్ళు, పాలు ఉంచబడ్డాయి. రకరకాల సహజమైన పూలు, కృత్రిమ పూలతో గది నింపేసింది. మొత్తానికి ఆ గది చూసిన వారికి అది రతీమన్మధుల ప్రణయ కలహాలు చేసుకునే పడక గది అనిపించక మానదు. ఆ గది ఆకృతి బెడ్రూమ్. ఆ ఇంట్లో డ్రాయింగ్ రూమ్లో కూర్చున్న ఆకృతి ఎవరికోసమో ఆతృతగా ఎదురు చూస్తోంది. ఆకృతి అంతకు ముందు రోజే బ్యూటీ క్లినిక్కి వెళ్ళొచ్చింది. అసలే అందగత్తె అయిన ఆకృతి అందం ఆ రోజు ద్విగుణీకృతమైంది. ఆకృతి గులాబీ రంగి నైటీ వేసుకుంది. పైన ఓదా రంగు చున్నీ వేసుకుంది. లోపల కేవలం ప్యాంటీ మాత్రం ధరించింది. డెన్వర్ పెర్ఫ్యూమ్ ఒంటికి బాగా స్ప్రే చేసుకుంది. నిమిషానికి ఒకసారి మెయిన్ డోర్ వైపు చూస్తోంది. కాలింగ్ బెల్ వినిపిస్తుందేమోనని చెవులు రిక్కిచ్చి వింటోంది. ఒకవేళ ఫోన్ మోగుతుందేమో అని ఫోన్ ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. వచ్చే వ్యక్తి కోసం నిరీక్షణ క్షణమొక యుగంగా నడుస్తోంది. చీమ చిటుక్కుమన్నా ఉలిక్కి పడుతోంది. అయితే ఆ సమయం రానే వచ్చింది. ఎవరో మొహమాటంగా కొట్టినట్టుగా కాలింగ్ బెల్ మోగింది. ఆకృతి పరుగులాంటి నడకతో మెయిన్ డోర్ దగ్గరికి చేరుకుని కంగారుగా తలుపు తీసింది. ఎదురుగా 6 అడుగుల అందగాడు నిలుచునున్నాడు. దబ్బపండు ఛాయలో ఉంది అతని శరీరం. Blue colour jean, blue colour T shirt వేసుకున్నాడు. ఉంగరాలు తిరిగిన జుట్టు, చక్కటి మీసకట్టు, కోటేరు లాంటి ముక్కు, మగవాళ్లలో కూడా చాలా అందమైన వాళ్ళుంటారని చెప్పటానికి ఉదాహరణ అతను. పేరు హన్విక్. పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. లక్షలలో జీతం. ఈ మధ్య వివాహం అయింది. కానీ ఆకృతి అతని భార్య కాదు. అయితే హన్విక్ కోసం ఆకృతి ఆతృతతో ఎదురు చూడటం, హన్విక్ కావాలనే ఆ టైంలో ఆ ఇంటికి రావటం 100కి 100 పాళ్ళు నిజం.
వచ్చిన హన్విక్ని అలా చూస్తూ ఉండిపోయింది ఆకృతి. అప్పటికే అతను ఆకృతిని అంగుళం అంగుళం పరిశీలించడం జరిగింది. ఆకృతి వేసుకున్న డ్రెస్సు రెచ్చగొట్టే ఆకృతి అందాలను ఏమాత్రం దాచలేకపోవటం గమనించాడు. ఒకంత ఉద్రేకానికి లోనైనా సంభాళించుకున్నాడు. సరైన సమయం కోసం వేచి చూడాలని నిశ్చయించుకున్నాడు. ఏమిటి అలా అడ్డంగా నిల్చుండిపోయారు, లోపలికి రానివరా అంటూ చనువుగా నవ్వుతూ అడిగాడు హన్విక్. తొట్రుపడుతూ అయ్యో రండి రండి అని హన్విక్ని లోపలికి ఆహ్వానించింది. రాజేష్ చెప్పిన హన్విక్కి ఈ హన్విక్కి చాలా తేడా ఉందే అనుకుంది ఆ ఆకృతి. రాజేష్ ఆకృతి క్లాస్మేట్. డిగ్రీ వరకు ఇద్దరు కలిసే చదివారు. ఎంతో చనువుగా ఉండేవారు. కాలేజీలోనూ ఇరు కుటుంబాల్లో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఒకటవుతారు అనుకున్నారు. కానీ ఎందుకో అది జరగలేదు. రాజేష్ తను నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆకృతి మాత్రం కన్యగానే మిగిలిపోయింది. అంత అందమైన అమ్మాయి, అంత చురుకైన తెలివైన పిల్ల అలా ఎందుకు ఉండిపోయిందో ఎవ్వరికీ అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది. 4 రోజుల క్రితం రాజేష్ ఆకృతికి ఫోన్ చేసి హన్విక్ గురించి వివరంగా చెప్పాడు. హన్విక్ వస్తాడని, అతనిని కాసేపు ఎంగేజ్ చేయమని చెప్పాడు. తప్పకుండా రాజేష్, నువ్వు చెప్తే కాదంటానా అని రాజేష్ ప్రతిపాదనకు సంతోషంగా ఒప్పుకుంది. రాజేష్ హన్విక్ బాల్య స్నేహితులు. రా హన్విక్, లోపల బెడ్రూమ్లో కూర్చుందాం అంటూ చనువుగా ఏకవచనంతో హన్విక్ని పిలిచి తన బెడ్రూమ్లోకి తీసుకెళ్లబోయింది. ఇక్కడే కూర్చోవచ్చేమో అన్నాడు హన్విక్ మొహమాట పడుతూ డ్రాయింగ్ రూమ్లో ఉన్న సోఫాలో కూర్చోబోతూ. అబ్బా రా, నిన్నేమి కొరుక్కు తినేయంలే అంది ఆకృతి. హన్విక్ చేయి పట్టుకుని లాగుతూ అంటే ఏదో అనబోయాడు హన్విక్. అతని నోటికి తన చేతిని అడ్డుపెట్టి ఇంచుమించు అతన్ని లోపలికి బలవంతంగా లాక్కుపోయింది ఆకృతి. లోపలికి అడుగు పెడుతుంటే ఒకసారి ఆకృతి బెడ్రూమ్, అక్కడ అలంకరణ, శృంగారభరిత పెర్ఫ్యూమ్స్, వాతావరణం చూసి మరొక్కసారి మన్మథ తాపానికి గురయ్యాడు హన్విక్. ఆకృతి హన్విక్ను ఓరగా చూస్తూ తనకేమీ తెలియనట్టుగా చున్ని జార విడిచింది. ఒక్కసారిగా హన్విక్ కళ్ళు మెరిశాయి. ఆకృతి అందాల మీద నుంచి దృష్టి మరల్చుకోలేకపోయాడు. కనిపించినంత వరకు పైనుంచి కింద వరకు వంపు సొంపులన్నీ ఆస్వాదిస్తూ నిలుచున్నాడు. అసలు ఆకృతి ఏమి దాచుకుంది గనక ఏమిటి అంత కన్నార్పకుండా చూస్తున్నావు అని అడిగింది ఆకృతి చిలిపిగా. ఆహా ఆహా అంటూ కంగారుగా తన చూపు మరల్చుకున్నాడు హన్విక్. రాయి మంచం మీద కూర్చో. అసలు అండీలు గిండీలు నాకు అస్సలు నచ్చవు. హాయిగా ఒకరినొకరు ముద్దుగా పేర్లు పెట్టుకుని పిలుచుకుందాం, ఏమంటావు హనీ అంది ఆకృతి హన్విక్ భుజం మీద చేయి వేస్తూ. ఒక క్షణం ఆలోచనలో పడిపోయాడు హన్విక్. ఆకృతి చొరవ తీసుకుని హన్విక్ను మంచం మీదకి బలంగా లాగింది. ఆ ధాటికి ఇద్దరూ మంచం మీద పడ్డారు. ఆకృతి ముందుగా పడితే ఆమె మీద హన్విక్ పడ్డాడు.
ఆ కుదుపుకి 3 అడుగుల బూరుగు దూది పరుపు అణిగిపోయింది. వెచ్చని ఆకృతి స్పర్శ హన్విక్ ఒక వింత కొత్త అనుభవాన్ని ఇచ్చింది. ఒక్క క్షణం ఏదో తన్మయత్వంలోకి వెళ్ళిపోయాడు. బాబు హనీ, నువ్వు కాస్త లేస్తే నేను పక్కకు తిరిగి మంచం మీద పడుకుంటాను అంది ఆకృతి పగలబడి నవ్వుతూ. హన్విక్ కంగారుగా లేచి నుంచున్నాడు. ఆకృతి పక్కకు జరిగి పడుకుంది. హన్విక్ నిలబడే ఉన్నాడు. నిమిషాలు దొర్లిపోతున్నాయి. అలా బొమ్మలా ఎంతసేపు నుంచుంటావు? కాళ్ళు నొప్పులు పుడతాయి. అసలు కార్యక్రమం అంతా ముందే ఉంది అంది ఆకృతి అదోలా నవ్వుతూ. తప్పదన్నట్టుగా మంచం మీద కూర్చున్నాడు హన్విక్. ఆకృతి అతన్ని బలవంతంగా పడుకోబెట్టింది. Honey, we don't waste time అంటూ హన్విక్ చొక్కా బొత్తాలు విప్పసాగింది ఆకృతి. అక్రు, నేను పెళ్ళైన వాణ్ణి అన్నాడు హన్విక్. హన్విక్ ఆ మాట అన్నా తనని అక్రు అని పిలిచిన అతని పిలుపులో మార్పు, మత్తు గమనించింది ఆకృతి. సో what, నాకు పెళ్లి కాలేదు అంది ఆకృతి అదేదో పెద్ద విషయమే కాదన్నట్టుగా. మరీ ఏదో అనబోయి ఆగిపోయాడు హన్విక్. మరీ లేదు గిరీ లేదు, let us have some fun అంటూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది ఆకృతి. ఇద్దరి పెదాలు ఒక్కటయ్యాయి. ముద్దులో తీయదనం ఇద్దరి శరీరాల్లో ప్రవహించింది. అసంకల్పితంగా హన్విక్ చేతులు ఆకృతి చుట్టూ బిగుసుకున్నాయి. ఆకృతి అతనిని అల్లుకుపోయింది. కొన్ని క్షణాలు ఆ ఇద్దరూ గాఢ పరిష్వంగంలో ఆనందం చవి చూశారు. హని అంటూ తన కౌగిలి బిగించింది ఆకృతి. ఆకురు అంటూ ఆకృతి శరీరాన్ని మరింత గట్టిగా ఒడిసి పట్టాడు హన్విక్. ఆ గదిలో ఏసీ ఉన్న హఠాత్తుగా రూమ్ టెంపరేచర్ పెరిగింది. గాఢమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వినిపిస్తున్నాయి. వాళ్ళిద్దరూ స్వర్గ సుఖాలు చవిచూశారు. మళ్ళీ రూమ్ టెంపరేచర్ చల్లబడింది. వారి భౌతిక దేహాలు మమేకమైతే భార్యాభర్తలు కానప్పటికీ వాళ్ళ ఆత్మలు తాదాత్మ్యం చెందాయి. శృంగార యుద్ధంలో విపరీతంగా అలసిపోయిన ఇద్దరూ ఒకరినొకరు పెనవేసుకుని ఉండిపోయారు. కొంతసేపటికి ఇద్దరికీ పండ్ల రసం తెచ్చిచ్చింది ఆకృతి. అది తాగి సేద తీరారు. అని నీకు నిజం చెప్తున్నాను, నేను పెళ్లి చేసుకోలేదు, కానీ కన్నె పిల్లను కాను. కొంతమందితో నాకు అనుభవం ఉంది, కానీ నువ్విచ్చినంత సుఖం ఇంతవరకు ఏ మగాడు ఇవ్వలేదు. You are really great అంది ఆకృతి. హన్విక్ భుజం మీద తలానిస్తూ is it, thank you అన్నాడు హన్విక్ సంతోషంగా, ఒకంత గర్వంగా. ఇక అంతకుముందు సరిగ్గా 4 రోజుల క్రితం రాజేష్ హన్విక్ కలవటం జరిగింది. హన్విక్ కొత్తగా పెళ్ళైన కుర్రాళ్లా హుషారుగా లేడనిపించింది రాజేష్కి. ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు గనక అడగ్గా అడగ్గా నోరు విప్పాడు హన్విక్. ఏమిటోరా, ఏదో కోల్పోతున్నాననిపిస్తోంది అన్నాడు హన్విక్. ఏమిట్రా కోల్పోవటం ఏమిటి అని అడిగాడు రాజేష్. దాంపత్య జీవితంలో ఎక్కడో ఏదో లోపం ఉంది, బహుశా నేను కారణం అనుకుంటా అన్నాడు హన్విక్ తల వంచుకుంటూ.
కాస్త అర్థమయ్యేలా చెప్పరా అన్నాడు రాజేష్. అప్పుడు హన్విక్, నా భార్య నా వల్ల సుఖపడటం లేదు అనిపిస్తోంది అన్నాడు. ఒరేయ్, what the hell you are speaking యార్, అటువంటి పిచ్చి అనుమానం నీకెందుకు వచ్చింది? ఆ అమ్మాయి ఎప్పుడైనా నీతో ఏమైనా అందా అన్నాడు రాజేష్. లేదు, నాకే అనిపిస్తోంది అన్నాడు హన్విక్. 5 నిమిషాలు తీవ్రంగా ఆలోచించాడు రాజేష్. హన్విక్ భార్యతో మాట్లాడటం అసహ్యంగా ఉంటుంది. పోనీ వీడిని ఎవరైనా సైకియాట్రిస్ట్కి చూపిస్తే? అది వద్దు. అంతలో అతని మెదడులో తళుక్కున ఒక ఆలోచన మెరిసింది. సరేరా, నేను ఒక విషయం చెప్తాను, చెప్పినట్టు నువ్వు చెయ్యి. అప్పటికీ నువ్వు అలాగే నీ పిచ్చి ఆలోచన వదలకపోతే నాకు చెప్పు, ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు రాజేష్. తన ఫ్రెండ్ ఆకృతికి ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. నైతికమో అనైతికమో ఏదైనా పర్వాలేదన్నాడు. అతనితో ఒక రాత్రి గడిపి అతని సామర్థ్యంపై అతనికి సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పాడు. ఏ మగాడికైనా పరస్త్రీ తనని తన సామర్థ్యాన్ని పొగిడితే అది అతని కాన్ఫిడెన్స్ మీద అద్భుతంగా పాజిటివ్గా పనిచేస్తుందని చెప్పాడు. అప్పుడు హన్విక్ని ఆకృతి దగ్గరికి రాత్రిపూట వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఆకృతి ఏదో చిన్న సమస్యతో ఎప్పుడో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే డాక్టర్ పరీక్షించి ఒక షాకింగ్ న్యూస్ చెప్పింది, ఆకృతికి పిల్లలు పుట్టే అవకాశం లేదని. దానితో ఆకృతి ఎవరినీ పెళ్లి చేసుకోలేదు. నాలాగే సైకాలజీ స్టూడెంట్ కనుక అందరికీ అన్ని విధాలా కౌన్సిలింగ్ ఇస్తోంది. నువ్వు కూడా వెళ్ళు, ఒంటరిగానే సుమా, నీకు కూడా కౌన్సిలింగ్ ఇస్తుంది అన్నాడు రాజేష్. హన్విక్ తటపటాయించాడు. రాత్రి ఒంటరిగా వెళ్తే ఏం బాగుంటుంది, ఏదైనా జరగకూడదు జరిగితే అన్నాడు. నీకు అన్ని అనుమానాలే, ఆవిడ ఆ టైం అయితేనే ఫ్రీగా మాట్లాడటానికి దొరుకుతుంది, అంతవరకు చాలా బిజీగా ఉంటుంది అన్నాడు రాజేష్. అలా రాజేష్ చెప్పినట్టుగా హన్విక్ ఆకృతి దగ్గరికి వెళ్ళటం, రాజేష్ ప్లాన్ చేసినట్టుగానే అంతా జరగటం, హన్విక్ ఆకృతి దగ్గర సర్టిఫికెట్ కొట్టేయటం జరిగింది. అయితే జరిగింది సాంఘిక రీత్యా అనైతికమైతే వైద్య శాస్త్రం రీత్యా ముఖ్యంగా ఒక జీవితాన్ని కాపాడటం విషయంలో 100కి 100% సరైందే. దాంతో హన్విక్కి తన మీద తన కాన్ఫిడెన్స్ 1,00,000 రెట్లు పెరిగిపోవటం సంభవించింది. ఆ తర్వాత హన్విక్ ఇంట్లో విజృంభించేయటం, ఆలుమొగలు సంతోషంగా జీవితం గడపడం జరిగింది. అంతకన్నా ఎవరికి మాత్రం ఏం కావాలి? Thank you very much. ధన్యవాదాలు.